Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, చూడండి, నిన్న మొన్న పోస్ట్ చేశాను కదా కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియో అండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అండి, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, అలాగే డ్రాఫ్ అండి. ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది కూడా కామెంట్ అనేది పెట్టండి. ఒక్క లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఒక పది మందికి పోయే అవకాశం ఉంది. నన్ను కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. ఆదరిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ బ్లౌజ్ని లైనింగ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తానో తిరగేసుకోవాలి కదండి. చూడండి, ఈ సెంటర్లోకి అయితే కట్ చేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో ఓపెన్ అండి, బ్యాక్ ఓపెన్, ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు, బ్యాక్ ఓపెన్ బ్లౌజ్. ఇది డ్రాప్ పెట్టి బోట్ నెక్కి డ్రాపు, అలాగే బ్యాక్ ఓపెన్ అండి, ఉక్సులు బై వెనక్కి వస్తాయి. ఈ బ్లౌజు మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ ఇవ్వండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, కామెంట్లో మీకు అయితే రిప్లై ఇస్తాను. మీకు అర్థం కాకున్నా సరే నేను వేరే వీడియో చేసినప్పుడు నెక్స్ట్ వీడియోలోను ఇంకా అర్థమయ్యే రీతిలో చెప్తానండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడమని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా అనిపించింది అన్నది కూడా ఒక్క కామెంట్ అనేది పెట్టండి. ఈ వీడియో అయితే నేను చేసి రెండు రోజులు మూడు రోజులు అవుతుందండి, మూడు రోజులు అవుతుంది అనుకుంటా. వాయిస్ ఇవ్వలేకపోతున్నాను కొంచెం, ఈరోజు మెరుగేనండి, ఎందుకంటే మెడిసిన్ వాడుతున్నాను కదా. ఇంకెప్పుడు కూడాను వర్షంలో తడవడం, అవి వాటర్ నాకు పడవని తెలిసి కూడాను అక్కడ ఓటు వేయడానికి వెళ్ళిన చోట నేనైతే వాటర్ పట్టుకెళ్ళలేదు. మూడు గంటల సేపు ఆ ఎండలో నిలబడి ఆ ఓటేసి ఇంటికి వచ్చేసరికి ఒంటి గంటన్నర అయింది. పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళాము. వెళ్తే ఆ టైంకి నేను చాలా అసలు ఎండకి దావత పుట్టేసి వాటర్ తాగడం నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడాను ఈ ఇన్ఫెక్షన్ అనేది ఉందండి. నాకు వేరే వాటర్ తాగినా, ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు భోజనాల దగ్గర, పెళ్ళిళ్ళలోను, బంతుల్లోనూ, శుభకార్యాలు జరిగే చోట కూడా నేను తాగనండి. తాగానంటే ఖచ్చితంగా నాకు ఏదో ఒక ఇన్ఫెక్షన్ అనేది వచ్చేస్తుంది. తెలిసి కూడా చేశాను. ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు బట్టి నేనే పడుతున్నాను బాధ అంతాను. ఇంకా ఇంకెప్పుడు చేయనండి. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. నేను ఇక్కడ రెడీమేడ్ థ్రెడ్ అనేది హ్యాంగింగ్ హ్యాంగర్స్ అనేది తీసుకున్నానండి. మల్టీ కలర్ హ్యాంగర్స్ వేస్తున్నాను. ఇక్కడ లోపల నుంచి క్లాత్ లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో కానీ పెట్టామనుకో అది లోనికి వెళ్ళిపోద్ది ఖర్చు. మనకి హ్యాంగింగ్స్ వేసింది కూడా మనకి ఖర్చు కనపడదు, దారాలు కనపడవు. దీని కింద నుండి పెడుతున్నాను చూడండి. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా చెప్పండి. ఇలా మనం స్టిచ్ చేసేటప్పుడే కింద నుండి పెట్టామంటే రెండు క్లాతులు మధ్యలో పెట్టాలండి.
కింద క్లాత్ పైన క్లాత్ మధ్యలో పెట్టాలి. ఎందుకంటే ఇలా పెట్టుకుంటే చక్కగా మనకి స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. నేను ఈ బ్లౌజులు రెడీమేడ్ థ్రెడ్ పెట్టానే కానీ ఇంకా నేను మామూలుగా క్లాత్ నుండి కూడా కట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసిన థ్రెడ్తో కూడా లూప్ టెనర్తో తిప్పిన క్లాత్తో చేసిన కూడా ఇలాగే చేస్తానండి. అయితే నేను వీళ్ళకి అర్జెంట్ అంటగా అన్నారని నేనైతే రెడీమేడ్ థ్రెడ్డే పెట్టానండి. మల్టీ కలర్ మొన్న పోస్ట్ చేశాను కదా, జంగారెడ్డి గుడి వెళ్ళినప్పుడు తెచ్చాను. దీనికైతే నేను హ్యాంగింగ్స్ కూడాను థ్రెడ్ అయితే ఇది వేసాను, క్లాత్లో నుంచి వేసానండి. హ్యాంగింగ్స్ కూడాను తయారు చేసి వేసాను. అది కూడా షార్ట్ వీడియోలో పెట్టానండి, ఒకసారి చూడండి, మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువ అయిందండి, లేట్ కూడా చేశాను. ప్లీజ్ అండి, అసలు కనీసం వ్యూస్ అనేది రావట్లేదు. ఇంత కష్టపడి నేను వీడియోలు పెడుతున్నానంటే దానికి తగ్గ ఫలితం దక్కకపోతే ఎంత బాధ అని అనిపిస్తుందండి. ఎంత కష్టపడి ఈ వీడియో చేస్తున్నాను, కనీసం ఒక రెండు మూడు వందలు కూడా మంది కూడా చూడకపోతే ఇంకా వీడియో పెట్టినా వేస్ట్ కదా, యూట్యూబ్ ఛానల్ ఎందుకు అనిపిస్తుందండి. అంత బాధ అనిపిస్తుంది నాకు. ఇంకా మీకు ఎలా అనిపించింది అన్నది కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, ఇది మీకు నచ్చకపోయినా కామెంట్ చేయండి. వేరే మీకు ఏ మోడల్ కావాలనేది కూడా నేను పోస్ట్ చేస్తాను, మీరు ఖచ్చితంగా చూసి నాకు చెప్తే చేస్తానండి. ఎందుకంటే నాకు కస్టమర్స్ బ్లౌజులు వస్తున్నాయి, అవి స్టిచ్ చేసుకుంటూ హెమ్మింగ్లకి అయితే మా ఊర్లో ఎవరు చేయరండి. చేతి పనులు అన్నీ కూడా నైట్ పూట ఉదయం లెగంగానే ముందు ఒళ్ళో పెట్టుకుని అవే చేస్తానండి. ఎవరైనా పొద్దు పొద్దున్న లేచి ఇంటి పనులు చేసుకుంటారు, ఏం వంట చేయాలి ఏంటనేది చేస్తారు. కానీ నేను అలా కాదు ఫ్రెండ్స్, పొద్దున్నే నిద్రకాళ్ళ మీద లేచి మంచం మీద లేకంగానే చేతి పనులు చేయాలంటే ఎంత ఏడుపు వస్తుందో, ఇది ఎంత బాధ వేస్తుందండి. నేను ఇందులో పెట్టాను కదా,
పెట్టాను కదా.
అలాగే అది వచ్చేసిందండి.
అలాగే.
మళ్ళీ నేను ఇంకో స్టిచ్ చేసి మళ్ళీ పెట్టాను. అయితే క్లాత్ని తిరగేసేటప్పుడు కొంచెం మనకి ఏమవుతుందంటే, ఆ క్లాత్ని తిరిగేసేటప్పుడు మనం ఈ ఈ థ్రెడ్ అనేది పెట్టాం కదండి, ఆ థ్రెడ్ని వెనక్కి పట్టుకుని లాగాలి. లాగితే కరెక్ట్గా వచ్చేసిద్ది. చూడండి ఎంత మంచిగా అనిపించిందో. దీని పైనుంచి అయితే ఒక స్టిచ్ చేసుకొచ్చేయాలండి. ఇలాగ ఈ విధంగా వేసుకురావాలి. ఇంత వర్క్ చేసి అసలు ఈ వీడియోలు పెడుతున్నానంటే నాకు చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుందండి. వీస్ రావట్లేదు. ముందు మెయిన్ నాకు వ్యూస్ వస్తే ఎంత కష్టమైనా మర్చిపోతానండి. ఎందుకంటే చూస్తున్నారు నా వీడియో కూడా అనిపిస్తుంది. కానీ ఎవరు చూడకుండా ఉంటే ఆ వీడియోకి అర్థం ఉండదు కదా, కష్టపడిందంతా వేస్ట్ అయిపోయినట్టే కదా. అందుకు బాధ అనిపిస్తుందండి. నేను చేసినందుకు పెట్టినందుకు నాకేం బాధ లేదు. ఎందుకంటే కష్టపడటం అలవాటు అయిపోయిన వాళ్ళకే పెద్ద కష్టమేం కాదండి బాధపడటం. బాధపడే వాళ్ళు ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. కానీ కష్టం చేసిన దానికి ఆ కష్టానికి ఫలితం దక్కపోతేనే బాధేస్తుంది. ప్లీజ్ అండి, మన వీడియోలను కూడా చూడండి, ఆదరించండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. మీ ఆదరణ కోసం అయితే నేను మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ప్లీజ్ అండి. ఇక్కడ ఈ రెండు కూడాను క్లాత్ని వెనక్కి తిప్పేసి ఈ థ్రెడ్లు అనేది వేసి వెనక్కి రివర్స్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసేస్తానండి. అయితే ఇక్కడ చిన్న వీడియోలా పడుతుంది, కెమెరా ఎలా పడింది అన్నది అర్థం కాలేదండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియో అయితే మీరు ప్లీజ్ అండి. మొదటి నుంచి చూస్తేనే కదా మన ఏ వీడియో అయినా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనకి బ్యాక్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తున్నాను. ఈ ఫ్రంట్లోనైతే మనకి ప్రిన్స్ కట్ కదా, ఈ ప్రిన్స్ కట్ని కూడాను వెనక్కి రివర్స్ తిరిగేసుకుంటానండి. నేను ఇక్కడ ఏమి గోట్లు గట్ట అలాంటివి ఏమి వేయట్లేదండి. క్లాత్ పైన పెట్టేసి మెయిన్ క్లాత్ పైన వెనక్కి రివర్స్ చేసేసి స్టిచ్ చేసేస్తానండి. ఇలా తిరిగేసుకున్న తర్వాత నేనైతే లేస్ అనేది గోల్డ్ కలర్ లేస్ అయితే ఆ రంగులో వచ్చే లేసులు ఉంటాయి కదండి, ఆ రంగులం పెద్ద అయితే వేయొద్దు అన్నారు, ఆ లేసులు అయితే వేస్తున్నాను. ఈ బ్లౌజ్లోను సైడ్ జాయింట్లప్పుడు హ్యాండ్స్ ఎక్కించేటప్పుడు అలాగే ఇంకా మనకి ఇంకా టిప్స్ అనేది ఉన్నాయండి. మీకు కొన్ని కొన్ని అయితే చెప్దాం అనుకున్నాను, కానీ మధ్యలో వీడియోలోను ఇలా వచ్చినప్పుడు నాకైతే అసలు చిన్న వీడియో పడేవాడికి నాకు మనసు అంతా అదోలాగా అయిపోయిందండి. ఎందుకంటే వీడియో ఇలా చిన్న వీడియో లాగా వస్తే చూడరు, నాకు తెలుసండి, కానీ తప్పలేదు వీడియో ఇలా ఎందుకు పడింది అన్నది. నిన్న పోస్ట్ చేసిన వీడియో కూడా అలాగే వచ్చింది. ఇంకా కెమెరా పెట్టుకున్నప్పుడు చూసుకుని పెట్టుకుంటానండి. ఇలాగ నేను రెండు మూడు సూదులు పెట్టేసి క్లాత్ అనేది జరగకుండా వెనక్కి రివర్స్ చేసేసుకుంటానండి. క్లాత్ని కట్ చేసేసుకుని ఈ మధ్యలో ఉన్న క్లాత్ వేస్ట్ అంతా కూడాను కట్ చేసేసి ఈ సూదులు అనేది తీసేసి వెనక్కి రివర్స్ వేసేయండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ వేస్ట్ అంతా తీసేసుకోవాలండి. చిన్న వీడియో అయితే వస్తుంది అన్నాను కదా, మా పాపకైతే చూపించాను. చూపిస్తే చిన్న వీడియోని పెద్దలా పెట్టింది. నాకైతే ఫోన్లో సరిగ్గా తెలియదు కదండి. ఇలాంటి ఏమైనా ప్రాబ్లంలు వచ్చినప్పుడు నా మా పాపకి చూపిస్తాను. చూపించినప్పుడు నాకు ఇలాంటివి సెట్ చేసి ఇచ్చిద్దండి. అయితే ప్రిన్స్ కట్ అన్నాను కదా, ఎదర్ పార్ట్ అనేది అయిపోయిందండి. ప్రిన్స్ కట్లో ఇలాగా అతుకులు అనేది వేసుకోవాలి కదా, రెండు సైడ్లు వస్తాయి కదా. మనం క్రాస్ తీసిన తర్వాత ఇటు సైడ్ది అటు సైడ్ది కూడాను లైనింగ్ తోటి ఎక్కిచ్చేసుకుని ఇంక ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క కామెంట్ అనేది పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించినా కానీ నాకు కామెంట్ అనేది పెట్టండి. ఇలాగా ఒక రంగులోని ఖర్చుతోటి మనం ఇలాగ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలండి. చాలా నీట్గా లాగి పట్టినట్టు వేయకండి, ఎందుకంటే గుంజుకుపోయి క్లాత్ ముడతలు ముడతలుగా వస్తుంది. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. ఈ సైడ్ అయిపోయిందండి. ఇంకొక సైడ్ కూడా అంతేనండి. ఏమైనా ఖర్చులు గట్ట దారాలు కానీ ఎక్కువగా ఉంటే కనుక అవన్నీ కూడా చక్కగా కట్ చేసుకుని నీట్గా పెట్టుకోండి. ఇలాగా మనం రివర్స్ చేసుకున్న తర్వాత ఒక్క గోరుతోటి ఇంక ఇలా రఫ్ ఇచ్చేయండి. చక్కగా అలా నొక్కు పట్టినట్టు ఉండి చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇది కూడా ఇంతేనండి. ఇటు సైడ్ కూడా సేమ్ అటు చివరి కానీ ఇటు చివరి కానీ పట్టించుకుని ఒక పక్కకు అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలండి. ఒక్కో సైడ్ ఒక్కోలాగా ఉంటుంది, మనం స్టిచ్చింగ్ చేసుకున్న విధానాన్ని బట్టి ఉంటుందండి. డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఒక స్టిచ్కి కుట్లు అనేది ఊడిపోతుంది, గట్టిగా ఉండవండి. డబుల్ స్టిచ్ అనేది వేసుకొచ్చేయండి. చూడండి ఇటు సైడ్ కూడా దారాలు పోగులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకుని ఇలా గోరుతోటి అయితే రఫ్ ఇచ్చేయండి. అలా చాలా మంచిగా అనిపిస్తుందండి. ఫ్రంట్ కూడా అయిపోయింది. సైడ్లు అయితే నేను ఏ విధంగా వేస్తానో చూడండి. మనకి ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. సైడ్ వచ్చేసి ఒక్క అంగుళం ఒక అరంగుళం దాకా అలాగా లోపలికి షేప్ తిప్పుకోవాలండి. ఇలా షేప్ తిప్పుకుంటే మనకు బ్లౌజ్ సైడ్ వచ్చేసేసి ఖర్చులు అనేది బయటకు రాకుండా ఉంటుందండి. చూడండి ఇక్కడ కూడా ఫ్రంట్లోను షేప్ బెల్ట్ వేసాం కదా, అదేనండి ప్రిన్స్ కట్ వచ్చిన దగ్గర నుంచి ఒక అంగుళానికి ఇలాగ లవ్ సింబల్లాను ఇలాగ మధ్యలోకి అలా సమోసా కటింగ్లో పెట్టుకోవాలండి. ఇలా పెడితే ఏమైందంటే బ్లౌజ్ వచ్చేసి పట్టినట్టు లేకుండా చెస్ట్ దగ్గర చక్క కరెక్ట్గా కూర్చుంటుందండి. చాలా మంచిగా అనిపించిందండి. ఫ్రంట్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు నడానికి బెల్ట్ అనేది వేసుకుందామండి. బ్లౌజ్ పీస్లోను రెండు సైడ్లు వస్తుంది కదా, గట్టిగా ఒక బెల్ట్ లాగా వస్తుంది కదా, ఆ బెల్ట్ని అనేది కట్ చేసుకుని సరిపడా క్లాత్ తీసుకుని ఈ విధంగా రెండు వైపులు కూడాను ఇలాగ ఒక అరంగులన్నీ ఖర్చుతోటి కట్ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలండి. ఇలా చేసుకుంటూ వచ్చిన తర్వాత మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకుని వెనక్కి తిప్పుకుని ఒక స్టిచ్ చేసేసుకుని దాన్ని మళ్ళీ వెనక్కి తిప్పేసి ఆ కుట్లు కనపడి చేతి పని లేకుండా హెమ్మింగ్ లేకుండా ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలండి. చూడండి ఈ బ్లౌజ్ ఎంత ఫాస్ట్గా కుట్టానంటే అంత ఫాస్ట్గా కుట్టాను. ఒక గంటలోనే కూర్చుని తొందర తొందరగా కట్ కటింగ్ అయితే తొందరగానే చేసుకున్నానండి.
ఒక్క గంటలో కూర్చుని స్టిచ్చింగ్ అనేది చేశానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి నేను పక్కన మా ఒక తెలిసిన వాళ్ళదే పెళ్లి జరుగుతుందండి. పెళ్లి భోజనానికి కూడా వెళ్ళొచ్చేసాను నేను. వెళ్ళొచ్చి హెమ్మింగ్ చేశాను నేను. ఉక్సులు కాజాలు వేసాను. చూడండి, నేను ఉక్స్ పట్టి అనేది ఏ విధంగా కుట్టి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు నేను వేసింది అయితే ఉక్స్ పట్టి అండి. నెక్స్ట్ వీడియోలోను ఉక్స్ పట్టి కాజా పట్టి మీరు అడిగితే ఖచ్చితంగా ఇంక వివరంగా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చాలామందికి ఇక్కడ డౌట్లు ఉంటాయి. కాజా పట్టి ఉక్స్ పట్టి ఉల్టా పల్టా కుడతారు చాలామంది. ఇప్పుడు కాజా పట్టి అండి, రెండు రెండు అంగుళాల క్లాత్ని మధ్యలో ఫోల్డ్ చేసుకుని ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలండి. దీన్ని వెనక్కి రివర్స్ చేసుకుని మనకి ఉక్స్ పట్టి అయితే లోనికి వెళ్తుంది, కాజా పట్టి అయితే బయటకు వస్తుందండి. కుట్లు క్లాత్ కూడాను చూడండి, ఇది కూడా అంతే, లోపలికి మడిచేసి ఒక రంగులను కలుపుకుని అలాగ స్టిచ్ అనేది వేసుకురావాలండి. దీని మీద డబుల్ స్టిచ్ ఒకటి వేసుకోవాలండి. మనకి కాజాలు వేసుకునేప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. చాలా మంచిగా వచ్చినాయి. వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోమని అయితే మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఫ్రంట్లో షేప్ తిప్పాను కదా, అది ఎలా ఉందనేది నేను ఈ క్లాత్ని కూడా షేప్ తిప్పి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను చూడండి. ఒక సైడ్ మధ్యలో వచ్చేసరికి షేప్ అనేది మంచిగా తిరగాలని చెప్పి అయితే నేను ఎక్కువ క్లాత్ని పెట్టానండి. ఇక్కడ నేను కట్ చేసి షేప్ ఇచ్చిన దగ్గర ఒక్క ఫ్రిల్స్ పెట్టండి, అక్కడ కరువు తిరిగిద్ది. ఎందుకంటే లాగు పట్టినట్టు వెనక్కి రివర్స్ వచ్చేద్దండి, క్లాత్ లేసిపోయినట్టు ఉంటుంది. అందుకే అక్కడ ఒక ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటే మనం ఇక్కడ స్టిచ్ దీనిపైన ఒకటి వేసుకొచ్చేయాలండి. ఇలాగా స్టిచ్ చేసేసి మనకి క్లాత్ని వెనక్కి తిప్పేసుకోవాలి. వెనక్కి తిప్పేటప్పుడు కూడా క్లాత్ని రెండు మడతలుగా పెట్టుకుని తిప్పుకోవాలండి. చూడండి, ఇలాగా ఈ విధంగా మనకి చేతి పని అనేది ఉండదండి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి కుట్టే వాళ్ళకి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడాను చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. బిగినర్స్లో ఉన్న వాళ్ళకి చాలా మంచిగా అర్థమవుతుందండి. వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుద్ది. ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో డాట్లు అనేది పెట్టొద్దు అన్నారండి, మరి వాళ్ళకి ఎందుకనో. ఎందుకంటే మా పాప బ్లౌజ్కి అయితే బ్యాక్ పార్ట్లో డాట్లు అనేది పెట్టాను, ఈ బ్లౌజ్కి అయితే పెట్టలేదండి. వాళ్ళు వద్దన్నారనే పెట్టలేదు నేను. చూడండి, సైడ్ నేను కొలుచుకుని చూశాను, బ్యాక్ పార్ట్లో సైడ్ ఎక్కువ వచ్చిందండి. ఇంకో ఇలాంటి టిప్స్ అయితే వాడుకోవాలండి. ఒక కరంగులాన్ని అయితే స్టిచ్ చేసేసి క్లాత్ అనేది కట్ చేసేసి ఫ్రంట్ బ్యాక్ కూడా షోల్డర్ కలిపేస్తున్నాను చూడండి. ఇప్పుడు కలిపే ముందలైతే స్టిచ్ చేసామంటే మనకి ఇలాంటి లేసులు వేసేటప్పుడు తెలియదండి, కుదరదండి, సారీ కుదరదండి స్టిచ్చింగ్ వేయటం. షోల్డర్ కలిపితే షోల్డర్ కలపక ముందే లేస్ అనేది వేసుకొచ్చేయాలండి. నేనైతే ఒక్క పావంగులానికి గోట్లాగా ఉంటుంది క్లాత్ను వదిలిపెట్టి మెడ చుట్టూరు కూడాను ఒక్క పావంగులానికి వేసానండి. ఫ్రంట్ అయిపోయింది, అలాగే బ్యాక్ కూడా వేసేస్తున్నాను మొత్తం. చాలా అంటే చాలా లుక్గా అనిపించిందండి బ్లౌజ్ అయితే. ఆ వేసుకుని చూసింది కూడాను పాపకి కొంచెం టైట్ అనిపించిందండి, కానీ ఇంకా కుట్లయితే ఊడదీసింది ఒక కుట్టు. సరే ఇంక సరిపోయింది కదా బ్లౌజ్ అయితే అని చెప్పారండి. ఇప్పుడు షోల్డర్ కలుపుతున్నాను చూడండి. షోల్డర్లు కలిపేటప్పుడు కూడాను ఎక్కువ తక్కువలు ఉంటాయండి. నేను ప్రిన్స్ కట్టు కదా ఇది, బోట్ నెక్ కూడాను మనకి షోల్డర్ కలిపేటప్పుడు చంక వైపు ఒక అరంగులన్నీ క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. నేను చేశాను, అదైతే రిమూవ్ చేసేసాను, క్లాత్ చూపించలేదు. ఇక్కడ కూడా అంతేనండి, రెండు సైడ్లు కూడాను బ్యాక్ పార్ట్లో ఒక అరంగులం ఎక్కువ వస్తుంది. సైడ్లు కలిపేటప్పుడు ఫ్రంట్ అను బ్యాక్ కలిపేటప్పుడు ఎక్కువ వస్తుంది. చూడండి ఎలా కట్ చేశాను. ఇలాంటి మంచి టిప్స్ మనం కొలుచుకుంటూ ప్రతీది కూడాను కొలతలు తీసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేస్తే మనకి ఏది కూడాను పాడయ్యే ఛాన్స్ అనేది లేదండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది, చాలా కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, షోల్డర్ కలిపేసాం కదా, హ్యాండ్స్ అనేది కలపాలండి. హ్యాండ్స్ని మనం లోడింగ్ చేసేటప్పుడు ఇది ఫ్రిల్స్ పెట్టాను కదా బుట్ట హ్యాండ్స్ దగ్గర కదా, మనకి షోల్డర్ మెయిన్ పాయింట్ ఉంటుంది షోల్డర్ దగ్గర. ఆ పాయింట్ దగ్గర నుంచి మనం రెండు అంగుళాలు ఖర్చు కోసం పెట్టుకుంటాం కదండి సైడ్లు వేస్ట్ కోసం. అక్కడి నుంచి ఒక గీత అనేది ఇచ్చే రఫ్ సారీ మార్క్ తోటి అలా ఇచ్చేసిన తర్వాత చంకలోతు అనేది తీసుకోవాలండి. నేనైతే ముందు చంకలోతు తీయలేదు, తీసాను. షోల్డర్ దగ్గర నుంచి పట్టించి ఒక సైడ్ అయితే స్టిచ్చింగ్ అనేది ఇలా వేసుకొచ్చేయాలండి. ఏ బ్లౌజ్ అయినా సరే, లైనింగే కాదు ప్లెయినే కాదు, ఏ బ్లౌజ్ అయినా సరే షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడు స్టిచ్చింగ్ అనేది చేసుకురండి. మరో సైడ్ అది అయిపోయిన తర్వాత మరో సైడ్ ఉంటుంది కదా, స్టిచ్చింగ్ అనేది అలా చేసుకురావాలండి. అలా చాలామందికి బిగినర్స్లో ఉన్న వాళ్ళకి ఒక సైడ్ నుండి మన హ్యాండ్స్ అనేది లోడింగ్ చేసుకొస్తాం. అప్పుడు ఏమైందంటే చివరికి వచ్చేసరికి బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, హ్యాండ్స్ తక్కువ ఉంటుంది, లేదా హ్యాండ్స్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్ పార్ట్ తక్కువ ఉంటుంది. అదంతా ఎందుకు అనుకుంటే చక్కగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకురండి, అప్పుడు మనకు కరెక్ట్గా కూర్చుంటుంది. ఎందుకంటే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఎక్కడ మెజర్మెంట్ ఏది కూడా తేడా రాదండి. ఈ విధంగా కనుక సైడ్లు ఎక్కించుకుంటే చూడండి ఎంత మంచిగా అనిపించింది బుట్ట హ్యాండ్స్ కదా, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇలాంటి బ్లౌజ్ని నిజంగా మనం స్టిచ్ చేస్తున్నందుకు కూడా మనకి ఇలాంటి పనుడితనం దేవుడు ఇచ్చినందుకు కూడా అదృష్టమేనండి మనకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ తక్కువ వచ్చిందండి సైడ్లు కలిపేటప్పుడు. అందుకనే నేను ఏం చేశానంటే బ్యాక్ పార్ట్కి రెండు సైడ్లు కూడా ఒక అరంగులు అరంగులు స్టిచ్చింగ్ చేసి కట్ కట్ చేశానండి. ఇప్పుడు సరిపోయింది. హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో ఆ లూజ్ని అంత లూ లెంత్ దగ్గరికి ఒక మార్క్ అనేది పెట్టుకుని సైడ్ చంకల దగ్గరికి వచ్చేసరికి మార్క్ పెట్టుకున్నానండి. సంకల దగ్గర వేసుకున్నప్పుడు రెండు మనకి కుట్లు ఉంటాయి కదా, ఖర్చులు అనేది రెండు సైడ్లు కూడా పైకి లేపి స్టిచ్చింగ్ అనేది చేసుకురావాలండి. ఇలాగ సైడ్లు మనం ఫ్రంట్ది ఫ్రంట్దే బ్యాక్ బ్యాక్దే కొలుచుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గరికి ఒక మార్క్ అనేది పెట్టుకుని స్టిచ్ చేసుకొచ్చేస్తున్నాను. ఖర్చులు అయితే నేను చాలా ఎక్కువ పెట్టానండి బ్లౌజ్కి. ఆ పిల్ల సన్నగా ఉంటుంది కదా, ఎప్పటికైనా కానీ ఖర్చులు ఎక్కువ పెట్టమని అడిగారు కస్టమర్స్ అయితే. అదేవిధంగా నేను పెట్టానండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో కష్టపడి ఈ వీడియో చేసి మీకైతే చూపిస్తున్నానండి. నా వీడియోని ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఇలాంటి వీడియోలు ఎన్నో ఇంకా మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. మంచి మంచి టిప్స్ అయితే వస్తానండి. హ్యాంగింగ్స్ కూడా తయారు చేస్తున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.